Hello friends, welcome to my channel. శనగపిండితో చాలా చాలా టేస్టీగా ఉండే bajji ఎలా చేయాలో చెప్తాను. చాలా సింపుల్గా ఈజీగా చేస్తాను. ఈ bajjiకి మనం bajji మిరపకాయలు అని ఉంటాయి కదా, ఇవి తెచ్చుకున్నామంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. తెచ్చుకున్నాక నీట్గా కడుక్కొని ఒక చాక్ తీసేసుకొని ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. మామూలుగా ఈ bajji లోపల వాము, ఉప్పు వేసి పెడతారు, కానీ నేను పిండిలో కలుపుకుంటాను. అందుకని ఇలా ఘాట్లు పెట్టేసేసుకొని వదిలేస్తున్నాను. మామూలుగా మా హస్బెండ్ అయితే కొంచెం ఘాటు ఎక్కువగా తింటారు, అందుకని ఈయనకేమో మంటగా ఉండేవి చేస్తున్నాను. ఇవి mirchi bajji అనేవి ఏమో చప్పగా ఉంటాయి, ఏమో మా బాబు కోసం చేస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో నాలుగు కప్పుల శనగపిండి తీసుకోవాలి. ఈ నాలుగు కప్పుల శనగపిండికి మనం హాఫ్ కప్పు బియ్యపిండి వేసుకున్నామంటే మనం డీప్ ఫ్రై చేసినప్పుడు bajji టేస్టీగా ఉంటుంది. కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను bajji లోపల అంటే మిర్చి లోపల వాము, ఉప్పు పెట్టట్లేదు కాబట్టి ఇలా పిండిలో వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది bajji చేసుకోవడం. మనం అవన్నీ పెట్టామంటే bajji నూనెలో వేపాక మనం bajji తినేటప్పుడు లోపల ఉప్పుగా ఘాటు ఘాటుగా ఉంటుంది. అదే మనం ఇలా పిండిలో వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కారం కూడా వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. పిండిలో ఇవన్నీ కలిసేలాగా ఇలా కలుపుకొని వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుంటూ మరీ లూజ్గా కాకుండా దోశ పిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలి. నేను కొంచెం గట్టిగానే కలుపుకుంటాను, ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా ఉంటుంది కాబట్టి. బాగా ఆయిల్ పీల్చుకుందంటే మన ఆరోగ్యానికి మంచిది కాదు. కొంచెం డీప్ ఫ్రైలు అంటే కొంచెం ఆయిల్ ఎలాగో పడుతుంది కాబట్టి మరీ లూజ్గా కాకుండా ఇలా కొంచెం గట్టిగా కలుపుకుంటే ఆయిల్ తక్కువగా పడుతుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ పల్చగా కాకుండా ఇలా తిక్కుగా కలుపుకోవాలి. ఇప్పుడు bajji మిరపకాయ తీసుకొని ఇలా ముంచుకొని తీసుకున్నామంటే bajji చక్కగా వస్తుంది. ఇప్పుడు ఒక కడాయిలో నూనె పెట్టేసేసుకొని నూనె బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా bajjiని స్లోగా ఒకదాని తర్వాత ఒకటి వేయాలి. నేను నేను శనగ నూనె వాడాను, అందుకని ఇది పొంగుతుంది. ఇలా bajji వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని వేపుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక స్లోగా ఒక గంట తీసేసుకొని రెండో వైపు ఇలా తిప్పాలి. ఇలా bajji కాలాక వీటిని మళ్ళీ టిష్యూ పేపర్ ప్లేట్లో తీసేసుకున్నామంటే ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా పీల్చేసుకుంటుంది. మనం పిండి ఇలా మందంగా తిక్కుగా కలుపుకోవడం వల్ల నూనె తక్కువగా పడుతుంది. అదే పలుచగా కలుపుకున్నామంటే మనకి bajjiలు ఎక్కువ వస్తాయి, కానీ ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఇలా తిక్కుగా కలుపుకున్నామంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చాలా చాలా టేస్టీగా ఉండే bajji మీరు కూడా ట్రై చేయండి. శనగపిండి తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇలా తక్కువ ఆయిల్తో చాలా హెల్దీగా bajji చేసుకోండి. ఈ శనగపిండి తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. శనగపిండిలో అనేక ఆరోగ్య మరియు సౌందర్య ప్రయోజనాలు కలిగి ఉంటుంది. ఇది ప్రోటీన్, ఫైబర్ మరియు ఇతర పోషకాలతో నిండి ఉంటుంది. ఈ శనగపిండితో మనం రకరకాల వంటలు చేసుకుంటాము. శనగపిండిలో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. ఇది కండరాలను దృఢంగా చేయడానికి మరియు శరీర పనితీరుకు సహాయపడుతుంది. శనగపిండిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకాన్ని నివారిస్తుంది. శనగపిండిలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. శనగపిండి రక్తపోటును అదుపులో ఉంచుతుంది. ఇది తినడం వల్ల రక్తహీనతను నివారిస్తుంది. శనగపిండిలో తక్కువ క్యాలరీలు ఉంటాయి కాబట్టి బరువు తగ్గాలనుకునే వారికి ఇది ఒక మంచి ఆహారం. ఇలా రెండు రకాల బజ్జీలు ఎందుకు చూపిస్తున్నానంటే ఇలా రెండు రకాల బజ్జీలు ప్రతిసారి చేస్తాను. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.